వ్యక్తి మా మీద మూడేళ్ళ కొద్దిగా పగబట్టింది సార్. ఇదే స్టేషన్లో పదిహేను దినాల కింద కేసులు అయ్యి మా పాలలకు పాలలకు తాకలాట పెట్టి మా పానాలు తీయడానికి సిద్ధమయ్యి ఆయన ఈ రోజు కుట్రపూర్వకంగా జరుగుతున్నారు సార్. ఎన్ని దినాలు ఉన్నా మా పానం తీయడానికి ఆయన సిద్ధం ఉన్నారు సార్. ఆయన రాజ్యం ఈ రోజు ఉందని చెప్పి ఆయన సారోళ్ళను పంపించి మమ్మల్ని అరెస్ట్ చేసి ఇష్టం వచ్చిన కొట్టిపిస్తున్నారు సార్. ఇది విషయం జరిగింది. సార్ ఫోన్ చేసింది సార్. ఫోన్ చేస్తే నేను ఒక పన్నెండు గంటల మధ్యలో స్కూల్ కాడికి పోయినా సార్. స్కూల్ కాడికి పోతే సార్ను ఒక్కటే అడిగిన, మా పిల్లలు చిన్న చిన్న ఉన్నారు సార్, మా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి, అమౌంట్ వాడి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అమౌంట్ వాడి కనీసం నెల రోజులు అయింది సార్. నేను టీచర్కి చెప్పి మమ్మల్ని అంటే ఏంగా టీచర్ పైసలు ఇస్తలేదు సార్. అయితే.